శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మాటలు చెప్పడం మినహా ఉద్యోగులకు, కార్మికులకు చేసిన మేలు ఏమీ లేదన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏమీ ఇంతవరకు అమలు కాలేదన్నారు. తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తానని చెప్పిన హామీ వైయస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 సంవత్సర కాలం పూర్తి కావస్తున్నా ఇప్పటి వరకు అమలు చేయలేదన్నారు.
అమలు చేయాలని చెప్పేసి అని హెల్పర్స్కు 45 నుంచి 50 ఏళ్ళ వరకు అంతవరకు ప్రమోషన్కు ఏజ్ పెంచాలని చెప్పేసి అని మేము ఈ ఏదైతే ఈ యాప్ FRS app పెట్టినారో ఆ యాప్ను మాకు రద్దు చేయాలని చెప్పేసి అని ఆ యాప్ వల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్నాము. సెల్ ఇన్ టైంలో సెల్లులు పనిచేయవు. మేము వాళ్ళకు స్టాక్ ఇచ్చినప్పుడు ఆ బెనిఫిషియర్స్ కూడా ఉండలేని పరిస్థితి, హాస్పిటల్స్ వల్ల పోయే పరిస్థితి.
ప్రాజెక్టు చెక్ డ్యామ్ లీడర్ని. మేమేమి గొంతమ్మ కోరికలు అడగడం లేదు, పనికి తగ్గ వేతనము మాత్రమే మేము అడుగుతున్నాము. కాబట్టి మా బాధలు అర్థం చేసుకొని మాకు పనికి తగ్గ వేతనము, సమాన వేతనం కల్పించాలని కోరుతున్నాము.
సిఐటియు మండల కమిటీ ప్రధాన కార్యదర్శి అయ్యూబ్ ఖాన్, ధర్మవరం, సత్యసాయి జిల్లా. గత 5 రోజులుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరవధిక సమ్మె చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ధర్మవరం ప్రాజెక్టులో కూడా నిరవధిక సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఈరోజు నిన్నటి వరకు జరిగిన చర్చలు విఫలమయ్యాయి. ఈరోజు ప్రభుత్వం మీకు ఏవైతే జీతాలు పెంచాలంటున్నారో ఆ జీతాలు ఇచ్చే ప్రసక్తి లేదు, ఎక్కువ పెంచే ప్రసక్తి.